Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే నోరూరించే bhelpuri తయారు చేసుకుంటాం. ఇదైతే పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వస్తారు, దాన్ని ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వండి. ఒక ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు bhelpuri అయితే. ఇది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఇలా తయారు చేసుకుంటే. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్దాం. ఇప్పుడైతే నేనైతే మురుమురాలు లేకపోతే బురుగులు అంటారు. మురుమురాలు ఒక కప్పు తీసుకున్నాను, పల్లీలు కొంచెం తీసుకున్నాను, కట్ చేసిన ఆనియన్, మిర్చి మిర్చేరు కొంచెం తీసుకున్నాను, క్యారెట్ తురుము వన్ టమోటా కట్ చేసుకున్నాను, వన్ లెమన్ తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలనే ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఒక కప్పులో తీసుకోండి. కప్పులో తీసుకొని దీన్ని పైనుండే పొర అంతా పొట్టంతా క్లీన్ చేసుకోండి. పల్లీల పొట్టంతా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు కప్పులో తీసుకున్న తర్వాత ఆ కడాయిలోనే మురుమురాలు వేసుకోండి. వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకుంటే మురుమురాలు అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మురుమురాలు ఇలా వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. స్లిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత మురుమురాలు ఈ బౌల్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత చిల్లీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ కొంచెంగా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ముందుగా పల్లీలను వేపుకున్నాం, దాన్ని పైనుండే పొట్టంతా తీసుకుని ఇలా వేసుకోండి. పల్లీలు ఒక కప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే క్యారెట్ టూ తురుము తీసుకున్నాను. క్యారెట్ తురుము వేసుకున్నాను. క్యారెట్ తురుము వేసుకున్న కట్ చేసిన టమోటా ముక్కలను వన్ వేసుకోండి. ఇప్పుడైతే ఆనియన్ వన్ కట్ చేసుకుంటున్నాను, అది వేసుకోండి. ఇప్పుడు మిర్చేరి అయితే ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. వేసుకొని ఇలా కలుపుకోండి. ఈ అన్నీ కలిపేనట్ల కలిసేనట్ల ఇలా కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు bhelpuri. ఇలా చూడండి, ఇలా కలుపుకోండి. అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినుకుంటారు bhelpuri. ఇప్పుడైతే లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ గుజ్జు వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకొని ఇలా కలుపుకోండి. ఒక నిమిషం పాటు కలపండి. ఇది ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర ఆకు వేసుకోండి.
ఇప్పుడైతే bhelpuri తయారైపోయింది. ఇదైతే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు తయారు చేసుకోవచ్చు. చాలా రుచికరంగా ఉంటుంది ఈ bhelpuri అయితే. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదైతే bhelpuri అయితే చాలా బాగుంటుంది. నోరు ఊరించే bhelpuri ఒక ఐదు నిమిషాలు తయారు చేసుకున్నాము. ఇది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. ఇదైతే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. బాయ్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.